హలో గాయ్స్, నేను మీ ఆర్సీ లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. టుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు టాపిక్ ఆఫ్ the పొలాల్లో రైతులు బోర్లు వేసుకోవడానికి ఎవరో కొంతమంది గుడ్డిగా చెప్పే మాటలు నమ్ముతారు. అలా నా స్నేహితుడు ఒక అతను చెప్పాడు, ఇదిగో టెంకాయతో నడిసిద్దంట, నిలబడిద్దంట, ఆ టెంకాయ మీద కూర్చుంటే తిప్పేసిద్దంట, ఆ బోర్ పాయింట్ అదే చూపించిద్దంట అని చెప్పి. చూడండి, ఆ ప్రాంతానికి వెళ్తున్నాను. అప్పటికే ఆ పొలం చుట్టూ ఆ టెంకాయ పెట్టి ఆ ప్రాంతం అంతా తిరిగారు. అది అక్కడ ఒక అతను ఆ బోర్ని వేసే పాయింట్ని డిక్లేర్ చేసుకుంటున్నాడు. దాని ద్వారా అతను అప్పటికే తిరిగేశాడు. ఇప్పుడు నేను దాన్ని చూడాలని అనుకున్నాను. ఇప్పుడు ఆ టెంకాయ మీద నేను కూర్చొని ఆ టెంకాయ ద్వారా అది నన్ను తిప్పితే, అక్కడ బాగా స్పీడ్గా తిరిగితే అక్కడ బాగా జల్ల ఉండట్టు, బాగా మంచి ఓట ఉండట్టు, ఆ ఓట ద్వారా ఆ పంట పొలానికి, ఆ పొలానికి పంటలు వేసుకోవడానికి ఆ నీళ్లు ఉపయోగపడతాయి అని అతను చెప్పాడంట. ఆ చెప్పటం ద్వారా ఈ రైతులు అతన్ని తీసుకొని వచ్చి ఆ పాయింట్ వేపియాలని ఆ పాయింట్ని సెట్ చేశారు. అది నిజమా ఉటిదా, ఆ టెంకాయ మీద కూర్చుంటే మనిషిని తిప్పుతుందా లేదా, అది నీటిని చూపిస్తుందా లేదా అని చెక్ చేయడానికి నేనే స్వయంగా ఆ కొబ్బరికాయ మీద ఎక్కి కూర్చున్నాను. ఆ కొబ్బరికాయ కొంచెం స్లోగా తిప్పటం మొదలుపెట్టింది. చాలా స్లోగా, కొంచెం స్లోగా తిప్పుతూ ఉంది, తిప్పుతూ ఉంది. చూడండి, అక్కడ కనిపిస్తుంది కదా. అయితే ఇలా తిరిగి తిరిగిన పాయింట్స్లో దాదాపు ఒక పొలంలోనే 3 చోట్ల వాళ్ళు పెట్టారు. అలా పెట్టడం ద్వారా ఏమైందంటే ఆ పాయింట్స్లో వాళ్ళు చక్కగా పెట్టారు, కరెక్ట్గానే పెట్టాడు. అదే పాయింట్ని వాళ్ళు డిక్లేర్ చేసుకున్నారు. ఆ బోర్ పాయింట్లో అతను బోర్ పాయింట్ ఏ పాయింట్ అయితే పెట్టాడో అదే స్థలంలో ఆ బోర్ వేయటానికి సిద్ధం చేసి బోర్ మిషన్ తీసుకొచ్చి బోర్ని వేశారు. అయితే నీళ్లు పడ్డాయా లేవా అని చూస్తే నీళ్లు పడలేదనే చెప్పొచ్చు. ఎందుకంటే అతను చెప్పిన ప్రకారంగా బాగా నీళ్లుండే స్థలం అని చెప్పాడు. కానీ అక్కడ పడింది కేవలం 1 ఇంచెస్ మాత్రమే. అది బోరుకి ఏమాత్రం పొలాలకు సంబంధించింది, బోరుకి అది పనికిరాదు. ఎందుకంటే 3 ఇంచెస్ మాత్రం 2.5, 3 ఇంచులు వస్తే ఆ పొలంలో ఉన్న రైతులు ఆ పంటను పండించుకోవడానికి ఆ నీరు ఉపయోగపడుద్ది. ఆ లోపు వస్తే ఆ నీళ్లు పనికిరావు, అవి ఎండాకాలం ఇంకిపోతాయి, దానివల్ల ఏమాత్రం ఉపయోగం ఉండదు. ఇలాంటి మాటలను నమ్మి బోర్ పాయింట్ వేయించాడు ఆ రైతు. దానివలన ఏమాత్రం నీళ్లు పడలేదు, కేవలం 1 ఇంచెస్ మాత్రమే నీళ్లు పడి దానివలన అతను డబ్బు నష్టపోయాడు, సమయం నష్టపోయాడు.
ఎంతగానో ఇబ్బంది పడ్డాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు రైతులు పొలంలో పంటలు పండించుకునే రైతులు ఆ ప్రాంతాల్లో వాటి పొలాల్లో బోర్లు వేసుకొని వాటి ద్వారా ఆ పొలంలో పంటను పండించుకొని ఏదన్నా ఒక ఉపయోగకరమైన సంపాదన సంపాదించుకొని ఆశపడతారు. కానీ ఇలాంటి కొబ్బరికాప తంత్రాలు, మాటల మంత్రాలు నమ్మాల్సిన అవసరం లేదు. ఆ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ను చెక్ చేసి ఆ వారి ద్వారా ఆ యొక్క ల్యాండ్లో ఏ పాయింట్స్లో బోర్ వేస్తే సక్సెస్ అవుతారో చెప్తారు. ఆ చెప్పినప్పుడు దాన్ని వారిచ్చిన గైడెన్స్ని ఫాలో అవుతూ మీరు ముందుకెళ్ళండి. తప్పనిసరిగా మీకు వాటర్ ఫ్లోయింగ్ దొరుకుతుంది. మీకు తప్పనిసరిగా బోర్ వేసుకుంటే నీళ్లు పడతాయి. దానివలన చాలా చాలా ఉపయోగపడిద్ది రైతులకి. కాబట్టి ఈసారికి ఎప్పుడు కొబ్బరికాయ మంత్రాలు తంత్రాలు నమ్మకండి. ఇలాంటి రోజుల్లో ఫిగ్గా మనం ఆధారాలతో ఉన్న కాలంలో ఉన్నాం కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఇంజనీర్ కాంటాక్ట్ అవ్వండి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లు కలవండి. వారు మీకు సలహాలు సూచనలు ఇస్తారు, మిమ్మల్ని గైడ్ చేస్తారు. ఆ రకంగా మీరు ముందుకెళ్తే మీరు తప్పనిసరిగా మీరు సఫలీకృతులు అవుతారు. అంటే మీరు సక్సెస్ అవుతారు. మీ పొలాల్లో చక్కగా బోర్లు పడతాయి. వాటి వల్ల మీకు మీ కుటుంబాలకి ఎంతగానో ఆదాయం సమకూరుతుంది. మీరు ఎంతగానో డెవలప్ అవుతారు. Thank you for watching. ఇలా మంచి వీడియోలు తేవాలని ముందుకు రావాలని ఆశపడుతున్నాను. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.